మేషం, ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికాభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. వాదులాటకు దూరంగా ఉండటం మంచిది. దుర్గా శ్లోకం చదవండి. వృషభం, అనుకున్న ఫలితాలు అందుతాయి. కీలక విషయాలలో పెద్దలు మీకు మద్దతు ఇస్తారు. కుటుంబ సభ్యులతో అనురాగభావం పెంపొందించుకోండి. శివాష్టోత్తరం చదవడం శుభప్రదం. మిథునం, మిశ్రమ పరిస్థితులు ఉంటాయి. బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటే విజయం సాధిస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. దుర్గా ధ్యానం శ్రేయస్కరం. కర్కాటకం, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో శుభవార్తలు వింటారు. సమయపాలనతో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. విష్ణు ఆలయ సందర్శనం శుభప్రదం. సింహం, చిత్తశుద్ధితో ముందడుగు వేస్తే విజయాలు మీ సొంతం అవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండండి. అందరినీ కలుపుకొని ముందుకు సాగండి. అంతా మంచి జరుగుతుంది. శివారాధన అన్నివేళలా మిమ్మల్ని రక్షిస్తుంది. కన్యా, స్పష్టమైన ఆలోచనలతో సమస్యలకు పరిష్కారం కనిపెడతారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదురైనప్పటికీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. చంద్ర ఆరాధన శుభకరం. తుల, భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టి కేంద్రీకరిస్తారు. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ధన వ్యయానికి సంబంధించిన అంశాల్లో అదుపు అవసరం. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. చంద్రధ్యానం శుభప్రదం. వృశ్చికం, శుభకాలం. మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఒక ముఖ్య విషయమై అధికారులను కలుస్తారు. మంచి నిర్ణయాలు వెలువడతాయి. విష్ణు ఆరాధన శ్రేయస్సును అందిస్తుంది. ధనుస్సు, ప్రారంభించిన పనుల్లో ఇతరుల సహకారం తీసుకుంటారు. ఆర్థికంగా పురోగతి కనిపిస్తుంది. శుభవార్తలతో ఉత్సాహం పెరుగుతుంది. శ్రీరామ నామస్మరణ మిమ్మల్ని అభివృద్ధి దిశగా పయనింపజేస్తుంది. మకరం, కీలక నిర్ణయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. బంధుమిత్రుల సాయం ద్వారా కొత్త ప్రణాళికలు రూపొందిస్తారు. సమయానుకూల నిర్ణయాలతో ముందుకు సాగండి. మంచి జరుగుతుంది. హనుమాన్ చాలీసా చదవడం ద్వారా శ్రేయస్సును పొందుతారు. కుంభం, బలమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. కర్మసిద్ధి మీకు సహకరిస్తుంది. ధైర్యంతో ప్రారంభించిన పనుల్లో విజయం సాధిస్తారు. సమయానికి విశ్రాంతి తీసుకోవడం తప్పనిసరి. శ్రీవేంకటేశ్వర దర్శనం శుభప్రదం. మీనం, ప్రారంభించిన పనుల్లో మంచి ఫలితాలను పొందుతారు. అనుకూల వాతావరణం మీకు తోడ్పడుతుంది. తృతీయ చంద్ర బలం అనుకూలంగా ఉంది. ఇష్టమైన వారితో స్నేహం ఆహ్లాదకరంగా ఉంటుంది. విష్ణు ఆరాధన శుభప్రదం.